Hi friend, welcome to Hethvika Talks. ఈరోజు మేము గుడికి వచ్చినాం ఫ్రెండ్. ఆంజనేయ స్వామి కాడికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి
పైన స్వామి.
హలో అండి, welcome to Hethvika Talks. మేమైతే ఈరోజు ఎంతో మహిమగల పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామి గుడికి వచ్చామండి. ఎందుకంటే మా హస్బెండ్ ఆకుపూజ చేపిస్తానని మొక్కున్నాడనమాట. సో ఆకుపూజ చేపిద్దామని వచ్చాము. ఎప్పటి నుంచో అనుకున్నామండి వెళ్ళాలి వెళ్ళాలి అని, కానీ ఏదో ఒక కారణంగా ఆగిపోతుందనమాట. ఇప్పుడు కుదిరింది అన్ఎక్స్పెక్టెడ్గా. సో ఆకుపూజ చేపిద్దామని వచ్చేసామన్నమాట. ముందు రోజు నైటే స్వామికి ఏమేమి తీసుకోవాలో అన్నీ రాపించుకొని తీసుకొని వచ్చేసామండి. ఆకులు, అరటిపండ్లు, కాయలు, ఇంకా ఏమేమి కావాలో అన్నీ తీసుకొని గుడికి వచ్చేసామండి. మా చిన్నోడు చూడండి, అందరూ గంట కొడుతుంటే వాడు కొట్టాలని వాళ్ళ నాన్నని అడిగి కొట్టాడనమాట గంట. నేను ఇక్కడికి వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయిందండి. ముందు ఇక్కడ గుడి లేదనమాట. ఒక చిన్న రూమ్లో ఆంజనేయ స్వామి ఉండి లోపలికి రానిస్తుండ్రి. శ్రావణ మాసంలో ఎక్కువ మంది రష్ వస్తారండి. మా అమ్మ అయితే సంవత్సరం సంవత్సరం వెళ్తుందండి. శ్రావణ మాసం టైంలో ఖచ్చితంగా ఏదో ఒక వారంలో వెళ్తుంది మా అమ్మ. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మతో పాటు వచ్చేవాళ్ళమండి. ఒక సర్టెన్ ఏజ్ వరకు వచ్చాము, తర్వాత వెళ్ళలేదనమాట. చాలా సంవత్సరాలు అయిపోయింది నేను కూడా ఇక్కడికి వచ్చి. మా ఫస్ట్ టైం పెళ్ళయ్యాక మా హస్బెండ్తో వచ్చానండి. టెంపుల్కి వచ్చినప్పుడైతే షాక్ అయిపోయానండి. గుడి కట్టేసరికి చాలా మంచిగా అనిపించింది. మేమైతే గుడి లేనప్పుడు వచ్చానండి, ఇప్పుడే అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ తినకోకుండా బయలుదేరిపోయాము. మళ్ళీ లేట్ అయిపోతుంది, పిల్లలు కదా, ఎండ ఎక్కువ ఉంటుందని. ఇంకా పిల్లలతో ఎక్కడికి పోయినా అమ్మల డ్యూటీ మాత్రం కామన్ అండి, క్వైట్ కామన్ అనమాట. సో నేను కూడా ఫస్ట్ మా చిన్నోడికి ఫుడ్ తినిపించేశాను. మకానా చేసుకొని వెళ్ళాను అనమాట ఇంటి దగ్గర, ఇక్కడ ఏమైనా దొరుకుతుందో లేదో అని. మేము సాటర్డే వెళ్ళామండి, అందుకే రష్ ఎక్కువ ఉన్నారు. ఇంకా శ్రావణ మాసంలో అయితే ఇక్కడంతా నిండిపోతారండి. సపరేట్గా బస్సులు కూడా వేస్తారనమాట భక్తుల కోసము. ఇంకా దేవుడికి ప్రసాదం చేసుకొని వెళ్ళామండి, కేసరి బాత్ చేసుకొని వెళ్ళాము. ఆకలేస్తుంటే పూజ అయిపోయాక ఆ కేసరి బాతే తిన్నానండి నేనైతే ఎక్కువ. మేము చిన్నప్పుడైతే చిత్రాన్నము, పప్పు అవన్నీ చేసుకొని వెళ్ళామండి. బాగా అక్కడ పొలాలు ఉంటాయన్నమాట, అక్కడ కూర్చొని తింటే సూపర్గా ఉంటుంది. మేము తీసుకొని వెళ్ళే వాళ్ళము. మా పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఆడుకోవడానికి ప్లేస్ చాలా ఉందండి. అప్పుడప్పుడు అనిపిస్తుంది మేము ఎంజాయ్ చేసినట్టు మా పిల్లలు ఎంజాయ్ చేయడం లేదేమో అని. భలే ఎంజాయ్ చేసేవాళ్ళము మేము చిన్నగా ఉన్నప్పుడు. పొలాలు, పల్లెలకి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు మా పిల్లలు అయితే అస్సలు వెళ్ళడం లేదండి. మా చిన్నోడు చూడండి దాని మీదకి ఎక్కి ఎక్కి నిలబడుకున్నాడు.
Hi friend, welcome to Hethvika Talks. ఈరోజు మేము గుడికి వచ్చినాం ఫ్రెండ్.
ఆంజనేయ స్వామి కాడికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి
పైన స్వామి ఏడు స్వామి పైన.
మా పాపకైతే మేము చెప్పలేదు ఇంట్రడక్షన్, తనే చెప్పేసిందండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, భలే చెప్తోంది తనంత తనే అన్నీ. మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది కూడా తనే చెప్పేస్తుంది మేము చెప్పకుండానే. ఇంకా మా చిన్నోడు దేవుని చూసి దండం పెట్టుకుంటున్నాడు. ఇంకా దర్శనం అయితే బాగా అయ్యిందండి, దేవుని బాగా దర్శనం చేసుకున్నాము. ఇంకా బయటకు వచ్చేసరికి అక్కడే నాగులది అండ్ రాముల గుడి కూడా ఉందండి. ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. దర్శనం అక్కడ కూడా బాగా అయ్యిందండి. ఇక్కడ ఇంకా ఒకటి ఉందండి, ఏదైనా ఊర్లలో కానీ ఎవరైనా తప్పు చేసినప్పుడు సపోజ్ ఊర్లలో దొంగతనం అట్లా జరిగిందనుకోనండి, అక్కడ ఊర్లో వాళ్ళందరూ ఈ గుడికి వచ్చి ప్రమాణం చేస్తారనమాట. మేము దొంగతనం చేయలేదు అని ఖచ్చితంగా ప్రమాణం అయితే చేపిస్తారనమాట ఎవరింట్లో అయితే దొంగతనం జరిగిందో వాళ్ళు. ఎందుకంటే నమ్మకం అన్నమాట ఈ గుడి. మా ఊర్లోనే 2-3 సార్లు ఇలా జరిగిందండి నాకు గుర్తున్నంత వరకు. రీసెంట్గా కూడా ఒకరింట్లో దొంగతనం జరిగింది బంగారము. సో వాళ్ళు ప్రమాణం చేపించారు ఊర్లో వాళ్ళందరితోనూ, మేము దొంగతనం చేయలేదు అని. ఇంకా పక్కనే ఉన్న రాముల గుడికి కూడా వచ్చేసామండి దర్శనం చేసుకుందామని. అక్కడ కూడా బాగా దర్శనం అయ్యింది. ఇదంతా నాకైతే కొత్తగా ఉందండి, నేను వచ్చినప్పుడు ఇవంతా ఏం లేవండి. గుడిలో అయితే బాగా కట్టారు, బాగా సంతోషంగా ఉంది గుడికి రావడము. మేము గుళ్ళో ఉన్నంతసేపు మా పాప ధ్యాస అంతా బొమ్మల మీదే ఉందండి. ఎప్పుడెప్పుడు బొమ్మలు తీసుకుందామా అని. కామన్ కదండి, చిన్నపిల్లలు ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు కావాలంటారు. ఇంకా మమ్మల్ని వదిలేసి మా అమ్మతో బొమ్మలు తీపించుకుందండి. మా అమ్మ అయితే ముందు ముందే పోయి ఫస్ట్ బొమ్మలు తీపిచ్చేసింది పిల్లోళ్ళకు. ఆ బబుల్స్ ఊపుతారు కదండి, అది తీపిచ్చింది. ఇంకా నెక్స్ట్ మా చిన్నోడు వచ్చాడండి, బాల్ తీసుకోవాలని, బాల్ కావాలంటున్నాడు. చూడండి బబుల్స్ తీపిచ్చేసింది మా అమ్మ ముందే, మేము రాకముందే తీపిచ్చేసింది. నెక్స్ట్ గాజులు అడుగుతోందండి, గాజులు తీపిమని. భలే పిచ్చి మా పాపకు గాజులు అంటే, కానీ మేము తీపిలేదు. అవన్నీ మట్టి గాజులు ఉన్నాయండి, పొరపాటుగా ఎక్కడైనా ఆడుకునేటప్పుడు తగిలితే విరిగి తెగుతాయని మేము తీపిలేదండి, వద్దని చెప్తున్నాము మా పాపకు. కానీ మా పాప అవి తీపి నాన్న, ఇవి తీపి నాన్న అని అడుగుతోంది. అవి అన్నీ మట్టివండి, సో అందుకు తీపిలేదనమాట. నెక్స్ట్ మా చిన్నోడు వచ్చాడు బాల్ కావాలని. వీడికి బాల్ పిచ్చండి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి అనమాట. ఎందుకు బాల్ తీపిస్తున్నాడు వాళ్ళ నాన్న. మాకైతే ఫుల్ ఆకలేస్తుందండి, అప్పటికే 10 పైన అయిపోయిందనమాట. ఇంకా ఎప్పుడెప్పుడు వెళ్ళి టిఫిన్ తిందామా అని ఉంది. అక్కడైతే ఏం దొరకలేదండి, అక్కడ పెడతారంట మామూలుగా టిఫిన్ అయితే. కొంచెం లేట్ అయ్యింది అక్కడ.
నాకైతే పాప మీదే ఉందండి. బాబు ఏదో ఒకటి తిన్నాడు, పాప ఏం తినలేదు, పాప మీదే ఉంది. పాపం ఆకలేస్తుంటుంది అని ఇంకా పిల్లలకి తీపిచ్చేసి ఇంటికి బయలుదేరిపోయామండి. ఆకలేస్తుంటుంది, పిల్లలకి పెట్టే టిఫిన్ తినిపిద్దామని. వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని అయితే క్లిక్ చేసుకోండి. మేము ఏదైనా వీడియో పెట్టినా పక్కన నోటిఫికేషన్ వస్తుంది, వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. అలాగే మా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చుతాయి. Thank you for.